విశాఖ జిల్లాలో సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ మల్లికార్జున తెలిపారు. స్థానిక కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ విశాఖ జిల్లాలో అన్ని పోలింగ్ స్టేషన్లలో ప్రజలకు ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఓటు వేసే విధంగా అన్ని ఏర్పాట్లను పూర్తి చేస్తామని, ప్రతి ఒక్కరు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు స్వచ్ఛందంగా పోలింగ్ బూత్ కి వచ్చి ఓటు వేయాలని కలెక్టర్ మల్లికార్జున వివరించారు. అనంతరం జిల్లాలో పోలింగ్ స్టేషన్ల వివరాలతో పాటు ఇతర అంశాలను మీడియాకు తెలియజేశారు.
ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇందులో మనకు చూసుకుంటే విశాఖపట్నం జిల్లాలో 20,12,000 మంది ఓటర్లుగా ఉన్నారు. 1991 పోలింగ్ స్టేషన్స్లో మనకి ఎన్నిక జరగబోతూ ఉంది, ఎలక్షన్ జరగబోతూ ఉంది. అన్ని పోలింగ్ స్టేషన్లో కూడా 11 రకాల ఏవైతే బేసిక్ ఫెసిలిటీస్ ఉన్నాయో అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పోలింగ్ స్టేషన్స్లో మనకు చూసుకుంటే సుమారుగా 11 పోలింగ్ స్టేషన్స్ మోడల్ పోలింగ్ స్టేషన్స్గా మనం పెట్టుకోవడం జరిగింది. అలాగే 7 కాన్స్టిట్యుయెన్సీకి ఒక polling station women led polling station, కేవలం ఉమెన్ మాత్రమే ఎంటైర్ ఎలక్షన్ నిర్వహిస్తారు. అలాగే మనకు యూత్ కూడా ఒక 2 పోలింగ్ స్టేషన్స్ ఎంటైర్ యూతే దాంట్లో లీడ్ చేస్తారు. అలాగే మనకి విభిన్న ప్రతిభావంతుల సహాయంతో ఒక 2 పోలింగ్ స్టేషన్స్ ఎంటైర్ వాళ్ళే ఎంటైర్ ఎలక్షన్ ప్రాసెస్ని లీడ్ చేస్తారు. అలాగే మనకి మీరు గమనిస్తే 1000 వీల్ చైర్లని మనం ఆల్రెడీ ఆ లొకేషన్స్కి పంపించడానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేయడం జరిగింది. then మనకి ఈ 1991 పోలింగ్ స్టేషన్స్ సంబంధించి మనకి ఏ పోలింగ్ స్టేషన్లో ఏ టీం పనిచేస్తుంది అన్నదానికి third randomization of polling person అనేది ఒక 10 నిమిషాల క్రితమే మనము అబ్జర్వర్ల సమక్షంలో పూర్తి చేసుకోవడం జరిగింది. అలాగే మైక్రో అబ్జర్వర్ల డిప్లాయ్మెంట్ కూడా మనము ఒక 10 నిమిషాల క్రితమే ర్యాండమైజేషన్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దీని మనకి సో మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ మనం ఇప్పుడు లాస్ట్ 72 అవర్స్ జోన్లో ఉన్నాము. అలాగే ఈరోజు 6 నుంచి మళ్ళీ 13వ తేదీ 6 వరకు కూడా లాస్ట్ 48 అవర్స్ జోన్లో ఎంటర్ అవుతాం. అంటే ఇది సైలెంట్ పీరియడ్ అంటారు, ఆ లాస్ట్ 48 అవర్స్. సో ఆ పీరియడ్లో మనకి టోటల్గా డ్రై పీరియడ్, అంటే ఎటువంటి లిక్కర్ సేల్స్ కానీ ఏమి ఉండవు. దానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ 48 అవర్స్లో 144 సెక్షన్ కూడా విధించడం జరిగింది. అంటే ఇప్పుడు మనకు 94.32% ఓటర్స్ ఇప్పుడు ఇచ్చామండి. ఇంకా ఏదన్నా బేసిక్గా ఉంటే మనకి ఏఎస్డి లిస్టులోకి వెళ్ళిపోయింటారు వాళ్ళు. లేదు ఒకవేళ ఆ రోజు ఒకవేళ వస్తే కూడా వాళ్ళకి మనము వెరిఫై చేసేసి మన బేసిక్గా ఏదైతే మనకు పోలింగ్ చేసిన లిస్టు ఉందో అదే ఇంపార్టెంట్. హవర్ ఇది మనకు అంటే ఐడెంటిఫికేషన్ ఈజీ అవుతుందనే ఉద్దేశంతో ఈ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ ఇస్తున్నారు అంతే.
సార్ కలెక్టర్ గారు,
కంపల్సరీ క్యారీ చేయాలి.
సార్ కలెక్టర్ గారు, అబ్జర్వర్స్ అబ్జర్వర్స్ వాళ్ళ.
అదేనండి, మనకి అబ్జర్వర్లు ఆల్రెడీ మనకు ఉన్నారు. ముగ్గురు ఎక్స్పెండిచర్ అబ్జర్వర్లు, ఇద్దరు జనరల్ అబ్జర్వర్లు, ఒక పోలీస్ అబ్జర్వర్. వాళ్ళ తాలూకా ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ పాస్ చేయడం మీకు ఫోన్ నెంబర్లు అవన్నీ. సో ఎనీ టైం కంప్లైంట్ కానీ ఏదైనా మీకు గ్రీవెన్స్ ఉంటే వాళ్ళకి కరెక్ట్గా అప్రోచ్ కావచ్చు. అలాగే మైక్రో అబ్జర్వర్లు అనే వాళ్ళు జనరల్గా అబ్జర్వర్ తరపున వాళ్ళు ప్రతి పోలింగ్ స్టేషన్లో లేదంటే ఎక్కడైతే మనం ఐడెంటిఫై చేసామో ఆ ప్లేసుల్లో వాళ్ళు ఒక అబ్జర్వర్ లాగా వ్యవహరిస్తారు. అంటే పోలింగ్ ప్రాసెస్ ఎలా జరుగుతూ ఉంది, Election Commission of India guidelines ప్రకారం పోలింగ్ జరుగుతూ ఉందా లేదా, ఏమన్నా డీవియేషన్ ఉందా, అలాగే లా అండ్ ఆర్డర్ ఏమైనా ఇష్యూస్ ఉంటే ఏమన్నా దాన్ని ప్రాపర్గా దాని మీద చర్యలు తీసుకుంటున్నారా లేదా, ఇటువంటివి ఓవరాల్గా మాక్ పోల్ నుంచి మళ్ళీ పోల్ క్లోజ్ అయ్యేంత వరకు కూడా ప్రాసెస్ కరెక్ట్గా అడాప్ట్ అవుతుందా లేదా అనేది వాళ్ళు వెరిఫై చేస్తారు.